Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే రెసిపీ రాగు పల్లి లడ్డూలండి. రాగులు ఆరోగ్యానికి చాలా మంచివి. రాగుల్లో ఎక్కువగా కాల్షియం అండ్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో రాగులు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ లడ్డూలు జస్ట్ 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 10 to 15 minutes fry చేసుకోవాలి పల్లీలు. ఎప్పుడైనా పల్లీలు స్టవ్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు. పల్లీలు ఫ్రై అయిపోయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకొని పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పల్లీలు యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. 1 కప్ రాగి పిండి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 10 to 15 minutes రాగి పిండి ఫ్రై చేసుకోవాలి. రాగి పిండి ఫ్రై అయిపోయిందని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. బెల్లం సిరప్లో రాగి పిండి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆఫ్ చేసేసుకోవాలి. మళ్ళీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మీరు కావాలంటే కొంచెం పల్లి పలుకులు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లడ్డూలు చేసేసుకోవడమే. రాగుల్లో ఉండే కాల్షియము ఎముకలను బలంగా తయారు చేస్తాయి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు రాగులు అందరికీ యూస్ఫుల్ అయిన ఫుడ్ ఐటమ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి please friends. Easy and tasty రాగి లడ్డూలు.